హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేవతా విగ్రహంగా తిరుమల వెంకటేశ్వరుని ఆరాధిస్తారు. తిరుమలాలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను తెలుసుకుందాం. స్వామివారి విగ్రహం ముందు వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయో కూడా ఎవరికీ తెలియదు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడినదే అయినా ఎప్పుడూ సజీవమైన కళతో కనిపించడం విశేషం. స్వామివారి విగ్రహం ఎప్పుడు నూట పది డిగ్రీల హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రం ఎప్పుడూ వేడిగానే ఉంటుంది. చెమటలు చిందిస్తూనే ఉంటుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసినప్పుడు అర్చకులు ఆ వేడిని అనుభూతి చెందుతారు. స్వామివారి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అక్కడ చెవి పెట్టి వింటే సముద్ర ఘోష వినిపిస్తుంది. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉంటుంది. గర్భగుడికి కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి పట్టు లాంటి మృదువైన చిక్కులు లేని నిజమైన జుట్టు ఉంటుంది. తిరుమల టెంపుల్ నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు. ఆ ఊరి తోటలోంచి స్వామివారికి రోజు వాడే పూలు వస్తుంటాయి. గర్భగుడిలో ఉండే ప్రతిదీ ఆ గ్రామం నుంచే వస్తుంది. పాలు, నెయ్యి, పూలు, వెన్న, పవిత్రమైన మూలికలు మొదలైనవి. అక్కడ ప్రజలు ఎంతో నియమ నిష్టలతో ఉంటారు. తిరుమల వెంకటేశ్వరిని నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోనికి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యంగా ఆ పూలు Tirupati కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాళహస్తి వెళ్ళేదారిలో ఆ పూలు కనిపిస్తాయి. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంను ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్ళకి గురి అవుతుంది, విచ్ఛిన్నమవుతుంది అని శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. తిరుమల శ్రీవారి గురించి మీకు తెలిసిన కొన్ని ఆసక్తికరమైన విషయాలని నాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. Thank you for watching.